Hello buddies, welcome back to our channel. ఈరోజు స్పెషల్ చికెన్ ఫ్రైడ్ రైస్. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా 250 గ్రామ్స్ చికెన్ తీసుకొని వాష్ చేసుకున్నాను. ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 1 ఎగ్ అనేది వేసేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ కొంచెం చూసుకొని తక్కువైతే వేసేసుకోండి. తర్వాత 3 పచ్చిమిరపకాయలు, బీన్స్ అనేది ఒక 10, క్యారెట్ అనేది 2, కొంచెం క్యాబేజు, అల్లం వెల్లుల్లి ముక్కలు కొన్ని, ఇలా అన్నీ చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను టైనీ పీసెస్లో. ఇంకా రైస్ అనేది 70% బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా చికెన్ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందన్నాక చికెన్ పీసెస్ అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 15 మినిట్స్ దాకా ఫ్రై చేసేసుకోండి. కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసేసుకోండి.
ఇంకా ఫైనల్ పార్ట్లో ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
దానికోసం ఒక పాన్ పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి గ్రీన్ చిల్లీ 3 వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఎగ్ అనేది వేసేసుకున్నాను. ఒక 2 ఎగ్స్ అనేది వేసుకున్నానండి. మీరైతే 3, 4 కూడా వేసుకోవచ్చు. నేను టూ ఎగ్స్ అనేది వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రై చేసుకున్న చికెన్ కూడా వేసేసుకున్నాను. హోటల్లో చెఫ్ చేసే విధంగా మిక్స్ చేద్దామని ట్రై చేశాను. నా చికెన్ పీసెస్ కింద పడిపోయాయి. Jokes apart. 1 table spoon salt వేసేసుకొని ఫైనల్గా రైస్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకుంటే yummy chicken fried rice ready. Please subscribe చేసుకోండి.